అనుకున్నట్టుగానే గోషా ఆస్పత్రి శంకుస్థాపన మంత్రి నారాయణకు మేయర్కు మధ్య దూరం పెంచింది. ముస్లిం మహిళల కోసం ఏర్పాటు చేస్తున్న గోషా ఆస్పత్రి శంకుస్థాపన కార్యక్రమానికి మేయర్ హాజరు కాలేదు. కార్యక్రమానికి వచ్చిన మంత్రి నారాయణ అజీజ్ కోసం ఫోన్ చేశారు. కార్పొరేటర్ రాజానాయుడిని ముందుగా పంపించి అజీజ్ని తీసుకురావాల్సిందిగా కోరారు. శంకుస్థాపనకు ముందు శ్రీధర కృష్ణారెడ్డి ఫోన్ చేసి మాట్లాడుతుండగా మంత్రి ఆ ఫోన్ తనకు ఇవ్వమని అడిగారు. మేయర్ వస్తున్నాడా లేదా అని రాజానాయుడిని అడిగారు. శంకుస్థాపన కార్యక్రమానికి తాను రానని మేయర్ చెప్పారని రాజానాయుడు చెప్పడంతో మారు మాట్లాడకుండా ఫోన్ వెనక్కు ఇచ్చేసి పని కానిచ్చేయండని మంత్రి ఆదేశాలు జారీ చేశారు. దీంతో రాజకీయంగా తెలుగుదేశం పార్టీలో ముస్లింలలో చీలిక వచ్చింది. పాత డీఎంఅండ్ హెచ్ఓ ఆఫీస్ ప్రాంగణంలో గోషా ఆసుపత్రి నిర్మించాలన్నది మొదట మేయర్ అజీజ్ ప్రతిపాదనే. కాపు భవనానికి కేటాయించిన ఆ స్థలాన్ని గోషా ఆసుపత్రి స్థలం కోసం మార్పు చేయించారు. ఆ తర్వాత ముస్లింలలో కొంతమంది గోషా ఆసుపత్రి సాధన సమితి పేరుతో కమిటీగా ఏర్పడి అజీజ్ను పక్కన పెట్టేశారు. తామే అంతా చేస్తున్నట్టు ప్రకటనలివ్వడం, మంత్రి కూడా వారితోనే ఎక్కువగా మంతనాలు జరుపుతుండడంతో ఇది మంత్రికి అజీజ్కు మధ్య అగాధాన్ని పెంచింది. మంత్రి ముస్లింలలో వర్గాలను ప్రోత్సహిస్తున్నారనేది అజీజ్ సన్నిహితుల ఆరోపణ. ముస్లింలను విభజించి రాజకీయం చేయాలనుకుంటున్నారని, ఇది మంచి పద్ధతి కాదని సోషల్ మీడియాలో అజీజ్ అనుచరులు మెసేజ్లు కూడా పెట్టారు. గోషా ఆసుపత్రి శంకుస్థాపన మొత్తానికి ఎన్నికల సమయంలో రాజకీయ రంగు పులుముకొని మంత్రికి మేయర్కి మధ్య కార్చిచ్చుకు కారణమైంది.
మినిస్టర్ గారు వెయిట్ వెయిట్ చేస్తున్నారు. అవును, ఇందాక వస్తానని ఇందాక వస్తానని చెప్పి ఇదే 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 మినిస్టర్ గారు.
హలో, అదే నాడు వస్తున్నారని చెప్పారు నాకు. ఎక్కడ?
టీం.
సర్లే.
<laughs>